Hi friends, welcome to Rainbow Creations. Kerala లోని వడక్కునాథన్ ఆలయంలోని నేతి శివలింగం గురించి అయితే తెలుసుకుందాం.
మన భారతదేశంలో ఎన్నో గొప్ప గొప్ప శివాలయాలు ఉన్నాయి. వాటిలో కొన్ని ఆలయాల గురించి తెలుసుకుంటే అవునా, ఈ ఆలయంలో ఇన్ని వింతలు ఉన్నాయా అనిపించక తప్పదు. అలాంటి వింత ఉన్న మరో ఆలయమే Kerala లోని thrisur కు దగ్గరలో ఉన్న వడక్కునాథన్ దేవాలయం. ఇక్కడ విశేషం ఏమిటంటే అన్ని ఆలయాలలాగా శివలింగం దర్శించుకోవటానికి వీలు పడదు. దానికి కారణం ఎప్పుడూ ఈ శివలింగం నేతితో కప్పబడి ఉండటమే. ఆలయ చరిత్ర ఏమిటంటే పరశురాముడు క్షత్రియులను తుదుముట్టించాక తన పాప ప్రక్షాళన కోసం ఒక యజ్ఞం చేసి బ్రాహ్మణులకు దక్షిణ కింద తన భూమినంతా దానం ఇచ్చేశాడు. తను మళ్ళీ తపస్సు చేసుకోవటానికి తగిన భూమిని ఇమ్మని సముద్రుడిని కోరాడు. అప్పుడు సముద్రుడు kerala ప్రదేశాన్ని పరశురామునికి తపస్సు చేసుకోవటానికి అనువుగా ప్రసాదించాడట. పరశురాముడు ఆనందంతో కైలాసానికి వెళ్ళి శివపార్వతులను, వినాయకుడిని, సుబ్రహ్మణ్య స్వామిని ఈ ప్రదేశానికి ఆహ్వానించాడు. శివుడు పరివార సమేతుడై వచ్చి ఒక మర్రి చెట్టు కింద అంతరార్థమయ్యాడట. దానినే శ్రీ మూలస్థానం అని కూడా పిలుస్తూ ఉంటారు. ఎన్నో సంవత్సరాలు అక్కడే ఉండిపోయిన శివలింగాన్ని కాలక్రమంలో కొచ్చిన్ రాజవంశీయులు ఆలయం కట్టాలని నిర్ణయించుకొని అక్కడ నుంచి శివలింగాన్ని జాగ్రత్తగా తీసి ప్రస్తుతం ఉన్న దేవాలయంలో ప్రతిష్ఠించారు. ఈ ఆలయానికి పదహారు వందల సంవత్సరాల చరిత్ర ఉందని కూడా చెబుతూ ఉంటారు. అప్పటి నుంచి శివలింగానికి అభిషేకం చేయటానికి నేతిని వాడేవారు. అదే ఆచారం ఈ రోజుకి కొనసాగుతూనే ఉంది. అయితే విశేషం ఏమిటంటే ఇన్నేళ్ల నుంచి నేతితో అభిషేకాలు చేస్తూ వస్తున్న ఆ నెయ్యి కాస్త కూడా కంపు కొట్టదట, ఈగలు కూడా వాలవట, ఆ నెయ్యి కరగదట. ఎంతటి ఎండాకాలం అయ్యి ఎండలు మండిపోయినా శివలింగానికి ఉన్న నెయ్యి కాస్త కూడా కరగకపోవటం నిజంగానే ఎంతో ఆశ్చర్యాన్ని కలిగిస్తుంది. ఈ నేతిని ఆయుర్వేద వైద్యులు దివ్య ఔషధంగా తలిచి వాళ్ళ మందుల తయారీలో కూడా వాడుతూ ఉంటారు. ఈ ఆలయ ప్రాంగణంలోనే గోవులను కాసే కృష్ణుడి విగ్రహాన్ని కూడా మనం చూడొచ్చు. కైలాసంలో శివుడు మంచు పర్వతాల మధ్యలో ఉన్నట్టు ఇక్కడి ఆలయంలో శివుడు నేతి మధ్యలో చల్లగా ఉంటాడు. తన చల్లని చూపులతో మనల్ని ఎప్పటికీ రక్షిస్తూనే ఉంటాడు.
ఇదేనండి kerala లోని thrisur లో వడక్కునాథన్ ఆలయం యొక్క చరిత్ర. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please లైక్ చేసి subscribe చేయండి. Thank you.